జయ శంకర పార్వతీపతే మృడశంభో శశిఖండమండన మదనాంతక భక్తవత్సల ప్రియకైలాసదయాసుధాంబుధే. నమః శివాయ సాంబాయ శాంతాయ పరమాత్మనే మృత్యుంజయాయ రుద్రాయ మహాదేవాయ తే నమః. శివాయ గురవే నమః. శ్రీ విశ్వనాథాయ నమః శివాయ. శ్రీశైలనాథాయ నమః శివాయ. కైలాసనాథాయ నమః శివాయ. మహాశివరాత్రి శివపర్వాల్లోకెల్లా అత్యంత ఉత్కృష్టమైనది. శివపర్వ విధానములు అంటూ అనేకములు మన శాస్త్రంలో చెప్తున్నాయి. శివానుగ్రహం కావాలనుకునే శివభక్తులందరూ కూడా శివపర్వములు పాటించాలి. శివపర్వాలు అన్నప్పుడు ప్రదోషం ఒకటి, మాస శివరాత్రి, అష్టమి ఇత్యాదులు చెప్పబడుతున్నాయి. అంటే బహుళ అష్టమి ఒకటి, ప్రదోష కాలములు యందు చేసే అర్చనలు, విశేషించి మాస శివరాత్రులు. మాస శివరాత్రులు అంటే ప్రతి మాసంలో కూడాను బహుళపక్ష చతుర్దశి రాత్రి ఉన్నప్పుడు దాన్ని మాస శివరాత్రి అంటుంటారు. అయితే మాస శివరాత్రి అన్నప్పుడు ప్రతి మాసంలోనూ ఇది అత్యంత ముఖ్యమైనప్పటికీ కూడా మొత్తం ఉన్న మాస శివరాత్రులన్నింటిలోనూ మాఘమాసంలో వచ్చేటువంటి శివరాత్రికి మహాశివరాత్రి అని పేరు. సంవత్సర కాలంలో నిత్యార్చన చేసుకున్నప్పటికీ ఈరోజు చేసే అర్చన అన్ని అర్చనలకి పూర్ణత్వాన్ని ఇస్తున్నది. అదేవిధంగా వివిధ వ్యాసంగాల్లో, వ్యవహార జీవితాల్లో మొత్తం సంవత్సర కాలంలో సంపూర్ణంగా పూజ చేసుకోలేని వారు ఈ ఒక్కరోజు పరిపూర్ణంగా శివారాధన చేసినప్పటికి కూడా సంవత్సర కాల ఆరాధన ఫలం లభిస్తుంది అని అనేక రకాలైన శాస్త్రాలు చెప్తున్నాయి. జ్యోతిష పరంగా అంతరిక్షంలో వచ్చేటువంటి మార్పులకి భూమి యందున్నటువంటి మానవుల యొక్క బుద్ధి మొదలైన వాటికి ఒకానొక సంబంధం ఉన్నది. దీని గ్రహ ప్రభావాలు, జ్యోతిర్మండల ప్రభావాలు అంటూ ఉంటారు. మాఘమాసంలో వచ్చేటువంటి కృష్ణ చతుర్దశి ఈ పర్వకాలంలో భూమికి లభించేటువంటి శక్తి విశేషాల గురించి అనేకములైన పరిశోధనల ద్వారా కూడా ఒక ప్రత్యేక శక్తి భూమికి లభిస్తుందని, ఆ సమయంలో ఎవరైతే సాధన చేస్తారో వారు దాన్ని పొందగలరు అని అనేక రకాల అంశాలతో రుజువు చేస్తూ ఉన్నారు కూడా. ఈ రోజున విధానం ఏంటి అంటే, ప్రభాత కాలంలో నిద్రలేచి ముందు శయనం మీద ఉండగానే, అంటే దిగకుండానే, మంచం మించి దిగకుండానే ఒక్కసారి ఈశ్వర స్మరణ చేసి, ఈరోజు మహాశివరాత్రి వ్రతం చేయాలని సంకల్పించుకున్నాను పరమేశ్వర, నీ అనుగ్రహం చేత ఇది నిర్విఘ్నంగా జరగాలి అని ఆయన ప్రార్థించి, అటు తర్వాత లేచి కాలకృత్యాలు తీర్చుకుని బ్రాహ్మీ ముహూర్తంలో లేచింది మొదలు శివస్మరణతో గడవాలి. ఇది చేసే విధానములు అనేక ఉన్నాయి. ఒకటే విధానమని కాదు, వారి వారి శక్తి అనుసారం కాలాన్ని అనుసరించి వివిధ విధాలుగా ఆరాధన చేసుకోవచ్చు. మంత్రములు మొదలైన తెలిసిన వారు ఒక పద్ధతిలో ఆరాధిస్తే, అవేవీ తెలియని వారు భగవన్ నామాలతోనే ఆరాధించవచ్చు.
ఆరాధించిన దాని శ్రద్ధను అనుసరించి భగవానుడు అనుగ్రహాన్ని ఇస్తాడు కానీ పద్ధతిని అనుసరించి అని చెప్పడానికి లేదు. కనుక ఏ పద్ధతినైనా శ్రద్ధతో భక్తితో చేసినట్లయితే శివరాత్రిలో కాసింత శివానుష్ఠానం మహాఫలాన్ని ఇస్తుంది. మద్ధర్మవృద్ధి కాలోయం అంటూ పరమేశ్వరుడే శివరాత్రి గురించి చెప్తూ అద్భుతమైనటువంటి దేవతలకు సెలవిచ్చాడు. మద్ధర్మ వృద్ధి కాలోయం అంటే అర్థం ఏంటంటే నా ధర్మములు వృద్ధి చెందే కాలం మహాశివరాత్రి అన్నారు. ఇది ఎలాగూ అంటే సముద్రములు నిండు పున్నమి మొదలైన సమయాల్లో ఎలాగైతే వృద్ధి చెందుతాయో ఈ రోజున నా ధర్మములు అలా వృద్ధి చెందుతాయని ఉపమానాన్ని కూడా పరమేశ్వరుడు చెప్పాడు. అంటే పున్నమి మొదలు వచ్చినప్పుడు సముద్రములు పొంగులు వారుతాయి. అదేవిధంగా ఇలాంటి పర్వకాలాల్లో భగవత్ సాధనలు అత్యధికమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. అందుకే పెద్దలు మనకి పర్వకాలాల్లో చేసే ఆరాధనలకు అంత విశేషాన్ని చెప్పారు. ఇది తెలియక చాలామంది రోజూ చేస్తున్నాం కదా ఈరోజు ప్రత్యేకత ఏమిటి అనుకుంటారు. కానీ రోజు చేసినా చేయకపోయినా ఈ ప్రత్యేకమైన పర్వాల్లో చేసినప్పుడు పరిపూర్ణమైన ఫలం లభిస్తుంది. అందుకే కాసింత శ్రమతోనే ఎక్కువ ఫలితాన్ని పొందగలం. అది పూజ కావచ్చు, ధ్యానం కావచ్చు, గానం కావచ్చు, జపం కావచ్చు, యాత్ర కావచ్చు, అభిషేకం కావచ్చు, ఏదైనప్పటికి కూడా శివారాధన ప్రక్రియలు చాలా చాలా చెప్పారు. వాటిలో తాను చెయ్యగలిగినన్ని ఈ రోజున చేయడం చాలా మంచిది. ఒకటి యామ పూజ అని ఒక విధానం ఉన్నది. అంటే ప్రతి నాలుగు గంటలకు ఒకసారి శివారాధన చేయడం. అలాగ బ్రాహ్మీ ముహూర్తం మొదలు పెట్టుకుని మరోరోజు బ్రాహ్మీ ముహూర్తం వరకు శివారాధన చేసే విధానములు ఉన్నాయి. అంటే ప్రతి నాలుగు గంటలకు ఒకసారి పరమేశ్వరుని ఆరాధన చేయడం. ఇంకొకటి ప్రక్రియ ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం, అర్ధరాత్రి, ఈ నాలుగు ఆరాధనలు చాలా విశేషం. అంటే ప్రాతఃసంధ్య, మధ్యాహ్న సంధ్య, సాయం సంధ్య, తురీయ సంధ్య. అర్ధరాత్రికి తురీయ సంధ్య అని పేరు. ఇది లింగోద్భవ కాలం అని కూడా చెప్పబడుతుంది. ఆ లింగోద్భవ కాలం నాడు పరమేశ్వరుని ఆరాధన చేయడం, ధ్యానం చేయడం చాలా విశేషమైన అంశము. ఇక ప్రత్యేకించి ఈరోజు వ్రతముల్లో ఉపవాసము, జాగరణ ఈ రెండు చాలా ముఖ్యమైనవి అని చెప్పారు. ఉపవాసము అంటే ఆహార త్యాగమే. అయితే వారి వారి శరీర స్థితులను అనుసరించి ఉపవాసాన్ని చేయాలి. కటికోపవాసం అని కాకుండా శరీరం సహకరించినప్పుడు ఓ జలము, ఫలము, క్షీరము తీసుకుని ఉపవాసం చేయవచ్చు. ఇక మంత్రాదులు ఉపదేశం ఉన్నవారు మంత్రం చేసుకుంటారు. భగవన్ నామమే మహామంత్రం. అందులో శివనామములన్నీ చాలా విశేషమైనటువంటి శక్తి కలిగినవి. శివ, రుద్ర, శంభు, శంకర, పశుపతి, మహాదేవ, మహేశ్వర ఇలా అనేక నామములు పురాణాలు చెప్పబడుతున్నాయి. శ్రీ శివాయ నమః అనే మంత్రం నిరంతరం జపం చేసుకుంటే ఈ రోజున విశేషమైన ఫలం లభిస్తుంది అని చెప్తున్నారు. అలాగే శివనామములు అనేకములు మనకి సహస్రనామాలు మొదలుకుని అష్టోత్తర శతనామాల వరకు కనబడుతుంటాయి. ఇవి కాకుండా ద్వాదశ నామాలు, షోడశ నామాలు ఇత్యాదులు కూడా ఉన్నాయి. అయితే శివపురాణంలో మహాపాశుపత వ్రతంతో సమానమైన ఎనిమిది నామాలను ఉపదేశించారు. శివాయ నమః, మహేశ్వరాయ నమః, రుద్రాయ నమః, విష్ణవే నమః, పితామహాయ నమః, సంసార వైద్యాయ నమః, సర్వజ్ఞాయ నమః, పరమాత్మనే నమః. ఎనిమిది నామాలు ఇవి ఈ వరుసలోనే చెప్పాలి. ఈ వరుసలో ఈ నామములు సమకూర్చడంలో ఒక చక్కని విజ్ఞానం కూడా ఉన్నది. శివాయ నమః. శివాయ నమః అంటే ఈ సృష్టి అంతా ఏర్పడకముందు ఏ పరంజ్యోతి స్వరూపం ఉందో ఆ పరమాత్మ పేరు శివ. త్రిగుణాలు సృష్టిలో ఉంటే త్రిగుణాలకు అతీతమైన తత్వం శివతత్వం. అందుకే సృష్టికి పూర్వం ఉన్నటువంటి శుద్ధమైన పరతత్వం పేరు శివ. ఆ శివయే సృష్టి చేయాలని సంకల్పించుకున్నప్పుడు బ్రహ్మ విష్ణు రుద్రాది రూపములతో వ్యక్తమైంది. అందుకు ముందు శివనామం చెప్పారు, తర్వాత మహేశ్వరనామం. మహేశ్వర అంటే జగత్తంతా లయమై ఉన్న స్థితిలో మహేశ్వర అని పేరు. అది జగత్తుని లయం చేసేవాడు రుద్రుడు, స్థితి చేసేవాడు విష్ణువు, ఇక సృష్టికారకుడు పితామహుడు బ్రహ్మ. ఈ ఐదు శివనామములుగా చెప్పబడుతున్నాయి. శివాయ నమః, మహేశ్వరాయ నమః, రుద్రాయ నమః, విష్ణవే నమః, పితామహాయ నమః. తర్వాత సంసార వైద్యాయ నమః. సంసార వైద్యుడు అంటే సంసారంలో కలిగేటువంటి అనేక రుగ్మతుల్ని, రుగ్మతులు అంటే మానసిక శారీరక బాధలు, వాటిని తొలగించేవాడు కనుక సంసార వైద్యుడు. పైగా సర్వజ్ఞుడు మరొక నామం. శివుడు ఒక్కడే సర్వజ్ఞుడు, ఎందుకంటే సృష్టిలో అన్నీ తెలిసినవాడు ఆయన. మూడు కాలాలు, మూడు ప్రాంతాలు, అదేవిధంగా మూడు అవస్థలు, మూడు శరీరాలు, వీటితో ఉన్న సర్వజగత్తుని తెలుసుకునేవాడు పరమాత్మ ఒక్కడే. అణువు మొదలు బ్రహ్మాండం వరకు సర్వము ఏర్పరిచినవాడు ఆయన, సర్వత్రా వ్యాపించినవాడు గనక సర్వజ్ఞుడు. ఇక ఆ తర్వాత పరమాత్మ. పరమాత్మ అంటే సర్వోత్కృష్టమైన ఆత్మతత్వం అతడే అని చెప్పబడుతుంది. ఎనిమిది నామాలు నిరంతరం జపం చేస్తే ఇది పాశుపత యోగం కింద పనిచేస్తుంది అంటూ శివపురాణం వర్ణించింది. ఈ ఎనిమిది నామాలు జపం చేయడానికి ముందు అర్ధనారీశ్వరు స్వరూపాన్ని ధ్యానం చేయమని చెప్పారు. చాంపేయ గౌరార్ధ శరీరకాయే కర్పూర గౌరార్ధ శరీరకాయ ధమ్మిల్లకాయే చ జటాధరాయ నమశివాయే చ నమశివాయ. ఈ శ్లోకంతో అర్ధనారీశ్వరుని ధ్యానం చేసి ఎనిమిది నామాలు అనుసంధానం చేసుకోవాలి. అదేవిధంగా ఇంకా శివనామములు వారి వారు ఏవేవైతే తెలిసి ఉంటాయో వాటన్నింటినీ హాయిగా అనుకోవచ్చు. ఇక శివగానం కూడా చేసుకోవచ్చు. శివక్షేత్రములు సంచరించుట ఇది ఒకటి ముఖ్యమైన కర్తవ్యం. అనేక రకాల స్వయంభూ క్షేత్రాలు, సిద్ధక్షేత్రాలు ఈ భారతదేశంలో ఉన్నాయి. ఎవరికి సాధ్యమైనటువంటి క్షేత్రానికి వారు చేరుకుని అక్కడ పరమేశ్వరుని దర్శనం చేయడం మరొక విశేషమైన అంశం. ఈ శివలింగ దర్శనం ఈ రోజున అద్భుత ఫలాల్ని ప్రసాదిస్తుంటుంది. ప్రాతర్లింగముమాపతే రహరహ సందర్శనం స్వర్గదం మధ్యాహ్నే హయమేధతుల్య ఫలదం సాయంతనే మోక్షదం అని చెప్పారు. ప్రాతకాలంలో దర్శించితే స్వర్గఫలాన్ని ఇస్తుంది, మధ్యాహ్న కాలం యజ్ఞయాగాదులు చేసిన ఫలాన్ని ఇస్తుంది, సాయంకాలంలో అది మోక్షాన్ని ఇస్తుంది అని చెప్పారు. అందులో శివరాత్రి నాడు తురియ సంధ్యాకాలంలో శివలింగాన్ని అభిషేకించి అలంకరించితే దాన్ని దర్శించడం మహాభాగ్యం, అది కైవల్యప్రదాయకము అని చెప్తున్నారు. ఇందులో అది రాత్రి వ్రతం కనుక జాగరణకు అత్యంత ప్రాధాన్యం కనబడుతుంది. ఉపవాసంతో పాటు జాగరణ అంటే రాత్రంతా కూడా నిద్రించకుండా ఉండడం. అది ఎలాగంటే మళ్ళీ మరో రోజు బ్రాహ్మీ ముహూర్తం వరకు కూడా అదే విధంగా ఉంటూ ఆ తర్వాత స్నాన సంధ్యాదులు చేసుకుని మళ్ళీ శివారాధన చేసుకుని అప్పుడు శివునికి నివేదించినటువంటి ఆహారాన్ని భుజించాలి మరో రోజు. ఇది మొత్తం శివరాత్రి వ్రతం యొక్క విధానం.
ఇందున జాగరణ కాలంలో తాను ఏవేవి శివధర్మములు చేయగలడో చేయాలి. శివధర్మములు అంటే శివుని పూజించడం, మంత్రం జపించడం. ఆ పూజించడంలో రకరకాల పద్ధతులు ఉన్నాయి. పార్థివలింగ పూజ మొదలుకొని బాణలింగ పూజ, స్వర్ణలింగ పూజ, స్ఫటికలింగ పూజ, ఇలా అనేక రకాలు చెప్తున్నాయి. ధాతువుతో చేసిన లింగములు కానీ, అలాగే పార్థివముతో చేసిన శివలింగములు, ఇది చాలా ప్రత్యేకమైన అంశం. శివలింగాలన్నింటిలోనూ పార్థివలింగార్చన చాలా ప్రత్యేకం. ఈ పార్థివలింగాలు ఒక్క లింగం మొదలుకుని వెయ్యి లింగాల వరకు చేసే పద్ధతి ఉన్నాయి. ఏకలింగం మొదలైన అర్చించినప్పుడు పానవట్టము లింగము కలిపి మట్టితో అఖండముగా చేయాలి. ఇక సహస్రలింగములు మహాలింగములు చేసినప్పుడు కేవలం లింగములు చేసి ఒక లింగాకారాన్ని ఏర్పాటు చేస్తారు. అది కూడా చాలా విశేషమైన అంశమే. అది వారి వారి శక్తిని అనుసరించి. శివపూజ ఎంత విశేషం ఏంటంటే చేతులారంగ శివుని పూజింపడే నేను పోతన గారు అన్నారు కదా. ఆ శివపూజ చేసేటప్పుడు వారి శక్తిని అనుసరించి ఎంతైనా చేసుకోవచ్చండి. ఓపిక ఉన్న వాళ్ళు విస్తారమైన పూజలు చేసుకోవచ్చు. ఓపిక లేని వారు కాసింత నీలకంఠుని శిరసుపై నీళ్లు జల్లి పత్తి రిసుమంత ఎవ్వాడు పారవేచు కామధేనువు వానింటి గాడి పసరము అల్ల సురసాకి వానింటి మల్లె చెట్టు అంటూ మాదయ్య గారి మల్లానాను మహాకవి గొప్ప మాట చెప్పాడు. నీలకంఠుని శిరసుపై నీళ్లు జల్లి. ఈ తెలుగు మాటలు అందం ఏంటంటే పెద్ద కష్టపడక్కర్లేదు. ఆ మాత్రం నీళ్లు జల్లి, నీళ్లు జల్లడం పెద్ద కష్టం కాదు కదా. అలాగే పారవేయడం అంతకంటే కష్టం కాదు. అందుకే పత్తి రిసుమంత ఎవ్వాడు పారవేచు, కాసింత నీళ్లు పోసి కాసింత బిల్వదళం వేస్తే కామధేనువు కల్పవృక్షం వాడి పెరట్లోనే ఉంటాయి అని చెప్తున్న అంశం. అంటే సర్వాభీష్టము నెరవేరుతాయని. సులభప్రసన్నుడైన పరమేశ్వరుని అభిషేకంతోనూ అర్చనతోనూ మనం ప్రసన్నుణ్ణి చేసుకోవచ్చు. శివుడు అభిషేక ప్రియుడు. అభిషేకం అన్నప్పుడు అనేక రకాల అభిషేక ద్రవ్యాల గురించి చెప్పారు. అందులో పంచామృతాభిషేకం చాలా ముఖ్యమైనటువంటిది. ఇవి కాకుండా ప్రత్యేకించి శుద్ధ జలముతో అభిషేకించడం, అంటే గంగా జలములు మొదలైన వాటితో, తీర్థ జలములతో అభిషేకించడం, మనకు దొరికేటువంటి భూగర్భ జలాదులతో కూడా అభిషేకించవచ్చు. ఇక అనేక రకాల తీర్థజలములు సేకరించి అభిషేకించే ప్రక్రియ ఒకటి కనబడుతుంది. అలాగే పసుపు నీళ్లతో, విభూది నీళ్లతో, గంధపు నీరుతో, ఫలరసాలతో అభిషేకించడం కనబడుతుంది. ఇక నారికేళముతో అభిషేకం అంటే కొబ్బరి నీటి అభిషేకం ఒకటి చాలా ప్రత్యేకంగా శాస్త్రం అనేది వర్ణించారు. ఏవైనా అభిషేకం అయినప్పటికీ కూడా ద్రవ్యానికి విశేషం కూడా చెప్పారు. ఒక్కొక్క ద్రవ్యంతో ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది అని. అలాగా కొన్ని సంపదలు ఇస్తాయి, కొన్ని ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయి, కొన్ని శాంతిని చేకూర్చుతాయి, కొన్ని కుటుంబ బంధాన్ని కలుపుతూ ఉంటాయి, తెగినటువంటి మానవ సంబంధాలను మనం ఏకీకృతం చేయగలవు. అలాంటి శక్తులు ఉన్నాయి. అదేవిధంగా లోకంలో అనుకున్న పని శీఘ్రంగా నెరవేరేటట్టు, భయము బెంగ లేకుండా ఉండేటట్టు కూడా చేయగలిగే శక్తి అభిషేకానికి ఉంది. అభిషేకంలో అనేక రకాల మంత్రములు వినియోగం ఉన్నాయి. ప్రధానంగా వేదముల యందు రుద్ర నమక మంత్రాలతో అభిషేకం చేస్తారు. అయితే మంత్రములు తెలిసిన వారు లేదా తెలిసిన వారితే చేయించుకునేవారు ఆ పద్ధతిలో చేస్తారు. కానీ శివనామంతోనే ఎవరైనా అభిషేకం చేసుకోవచ్చు ప్రేమగా. శివలింగాన్ని ఎవరైనా ఆరాధన చేసుకోవచ్చు. ఆ శివుని కేవలం శివ మంత్రముతో అంటే శివనామముతో ఆవహింపజేసి దానితోనే షోడశోపచార పూజ చేసుకోవచ్చు అని శాస్త్రంలో చెప్పబడుతున్నది. అంటే శివాయ నమః అనేటువంటి ఐదు అక్షరాల మంత్రంతోనే మొత్తం షోడశోపచార పూజ చేసుకోవచ్చు.
అంటే శివాయ నమః ధ్యాయామి, శివాయ నమః ఆవాహయామి అంటూ, అంటే మొత్తం పదహారు మంత్రములే అత్యంత సులభంగా కూడా అవుతాయి. అభిషేక సమయంలో శివ అష్టోత్తర శతనామాలతో కూడా అభిషేకించుకోవచ్చు అన్నారు. అదేవిధంగా శివ సహస్రనామములు కూడా ఆరాధనలో వినియోగింపబడుతుంటాయి. శివ సహస్రనామాలు అనేకం మనకి లభ్యమవుతూ ఉన్నాయి. మహాభారతంలో శ్రీకృష్ణ పరమాత్మ తాను ఉపమన్యువు దగ్గర ఉపదేశంగా పొందినటువంటి శివ సహస్రనామాన్ని ధర్మరాజుకి, అర్జునుడు మొదలైన వారందరికీ ఉపదేశిస్తాడు భీష్ముని సమక్షంలోనే. అవి చాలా ప్రసిద్ధిగా మనకు తెలుస్తుంటాయి. ఇవి కాకుండా శివమహాపురాణంలో సాక్షాత్ విష్ణువే చేసినటువంటి శివసహస్రనామ స్తోత్రములు ఉన్నాయి, వాటిని వినియోగించుకోవచ్చు. ఇంకా మహాభారతంలోనే శాంతి పర్వంలో కూడా మరొక సహస్రనామ స్తోత్రం మనకు కనబడుతున్నది. ఇక స్కాంద పురాణం, బ్రహ్మోత్తర పురాణం ఇత్యాదుల్లో ఇంకా ఎన్నో శివసహస్రనామాలు లభ్యమవుతున్నాయి. మనకి ఏవి లభ్యమవుతున్నాయి వాటితో ఆరాధన చేసుకోవచ్చు. శివుడు ప్రధానంగా అష్టమూర్తి కనుక అష్టమూర్తి నామాలతో ఆరాధన చేయడం కూడా విశేషమే. భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతయే దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః, మహతే దేవాయ నమః. ఇవి అష్టమూర్తుల నామాలు. అష్టమూర్తులు అంటే భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, ఆత్మస్వరూపము, అంటే జీవ చైతన్యం అని అర్థం. ఈ ఎనిమిది రూపాలుగా పరమేశ్వరుడు విశ్వమంతా వ్యాపించాడు. మనలోనే కాకుండా మన చుట్టూ విశ్వంలో ఉన్నాడు, మన చుట్టూ విశ్వంలోనే కాక మనలో ఉన్నాడు. అంటే మనలో కూడా ఎనిమిదే ఉన్నాయని చెప్తున్నారు. పంచభూతాలు మన శరీరంలో ఉన్న అందరికీ తెలుసు. అదేవిధంగా దృష్టికి వెల్పు సూర్యుడు, మనస్సుకు అధిదేవత చంద్రుడు, అప్పటికే ఏడయ్యాయి. ఇవన్నీ నేను అనుకున్న అహంకార రూపమైన జీవచైతన్యం ఎనిమిది. మనం గట్టిగా ఆలోచిస్తే ఈ ఎనిమిది మన అధీనం లేవు, ఈ ఎనిమిది అధీనంలో మనం ఉన్నాం. కానీ ఎనిమిది కలిపి ఈశ్వర స్వరూపమే. మనలో పరమాత్మగా ఆత్మగా ప్రకాశిస్తున్న ఈశ్వరుడు ఎనిమిది రూపాలతో మన శరీరంలో ఉన్నాడు. ఆ ఎనిమిది రూపాలతోనే ప్రపంచమంతా ఉన్నాడు. అందుకే అష్టమూర్తి పూజ చేసుకోమని పెద్దలు నిర్దేశించారు. అష్టమూర్తిని ఆరాధిస్తే ఈ అష్టమూర్తులు అనుకూలంగా ఉంటే మనకు ప్రపంచమంతా అనుకూలంగా ఉన్నట్టే. మనలో ఉన్న అష్టమూర్తులు, మన చుట్టూ విశ్వంలో ఉన్న అష్టమూర్తులు అనుకూలించాలని ఈ అష్టమూర్తి నామాలను ఎక్కువగా వ్యాపింపజేశారు. ఈ అష్టమూర్తి నామాలతో అభిషేకం చేసిన, పూజించినా చాలా విశేషమైన ఫలం లభిస్తుంది. వీటితో అష్టమూర్తుల శక్తి నామాలను కూడా కలుపుతారు. అది ఎలాగంటే భవాయ దేవాయ నమః అన్నట్టే భవస్య దేవస్య పత్నే నమః, సర్వస్య దేవస్య పత్నే నమః, ఈశానస్య దేవస్య పత్నే నమః, పశుపతేర్దేవస్య పత్నే నమః, రుద్రస్య దేవస్య పత్నే నమః, ఉగ్రస్య దేవస్య పత్నే నమః, భీమస్య దేవస్య పత్నే నమః, మహతో దేవస్య పత్నే నమః. ఇవి శక్తి నామాలు. అంటే అష్టమూర్తుల నామాలు, అష్టమూర్తుల యొక్క శక్తుల నామాలు, మొత్తం పదహారు నామాలతో ఆరాధన చేయవచ్చు. అంటే శక్తిని శివుని ఆరాధించిన విశేషం. శక్తి ఆరాధన లేకుండా శివారాధన చేయకూడదు కనుక పార్వతీ సమేతుడైన పరమేశ్వరుని మనం శివలింగంలో ఆరాధన చేసుకుంటూ ఉన్నాం. ప్రత్యేకించి ఈ అభిషేకము, నామస్మరణ, వీటితో పాటు పంచాక్షరి మంత్ర జపం. ఉపదేశం ఉన్నవారు ఉపదేశ పద్ధతులు చేస్తారు, లేని వాళ్ళు శివాయ నమః అని పంచాక్షరి మంత్రం జపించుకోవచ్చు.
పరమేశ్వరుని యొక్క క్షేత్ర దర్శనంలో స్వయంభూలింగ క్షేత్రములు చాలా కనబడుతున్నాయి మనకి. మొత్తం భారతదేశంలో హిమాలయాలు మొదలుకొని రామేశ్వరం వరకు స్వయంభూలింగాలు కొదవలేదు, ఎన్నో ఉన్నాయి. మనం మాట్లాడేటప్పుడు కూడా ఆ సేతు సీతాచలం అంటాం. ఆ సేతు, సేతు అంటే రామేశ్వరమే, సీతాచలం అంటే కేదారం. అక్కడ వరకు ఎన్నెన్నో శివలింగాలు, స్వయంభూలింగాలు మనకు కనబడుతున్నాయి. ఇవి కాకుండా సిద్ధక్షేత్రములు కూడా కనబడతాయి. సిద్ధక్షేత్రములు అన్నప్పుడు దేవతలు, మహర్షులు ప్రతిష్ఠించినటువంటి శివలింగముల్ని సిద్ధక్షేత్రములు అంటారు. అవి కూడా భారతదేశంలో కొదవలేదు. ఇక మానవ ప్రతిష్ఠితమైన లింగములు అంటే మానవులు శాస్త్ర పద్ధతిగా శివాలయాలు కట్టి శివలింగాలు ప్రతిష్ఠ చేస్తే అవి కూడా చాలా విశేషమే. ఏదైనప్పటికీ శివక్షేత్రం అత్యంత ఉత్కృష్టమైనది. అలాంటి శివాలయాలకు వెళ్ళి ఈ రోజున అభిషేకము, అర్చన మొదలైనవి చేయడం మరొక ప్రత్యేకమైన అంశం. అదేవిధంగా జాగరణ వ్రతంలో కూడాను ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తూ ఉంటారు. కొంతమంది క్షేత్రములు తిరుగుతూ ఆ నిద్రని దాటడం కోసమని క్షేత్రాలు తిరగడము, లేదా శివ కథా కాలక్షేపములు, శివ కథలు వినడం కూడా ఒకానొక యోగమే. శివ కథలు అంటే శివపురాణాది గ్రంథముల్లో చెప్పబడుతున్నటువంటి శివునికి సంబంధించిన తత్వములు, లీలలు, మహిమలు, అనంత కళ్యాణ గుణములు, వీటిని ఆయన భక్తులను అనుగ్రహించిన విధానాలు, వీటిని మనం వినడం కానీ పారాయణ చేయడం కానీ చాలా ప్రత్యేకమైనది. ఇంకొకటి శివస్తోత్ర పఠనం, ఇది కూడా ప్రత్యేకమైన అంశమే. శివస్తోత్రంలో మనకు ఎన్నెన్నో కనబడుతూ ఉంటాయి. పుష్పదంతులు రచించిన శివ మహిమ్నస్తుతి ప్రసిద్ధిగా ఉన్నది. అదేవిధంగా ఆదిశంకర భగవత్పాదుల వారు రచించిన శివానంద లహరి మొదలైన గ్రంథాలు కూడా కనబడుతున్నాయి. ఇలా శివ సంబంధమైనటువంటి స్తోత్రవాంగ్మయం చాలా ఉన్నది. మొత్తానికి శివరాత్రి ఎలా గడపాలంటే శివమయంగా గడపాలి అనేది సమాధానం. శివమయంగా అంటే అర్థం శివశ్రవణం, శివస్మరణం, శివకథనం, ఇవి చాలా ప్రధానం. శ్రవణం అంటే చెవులతో వినడం, ఎవరైనా పెద్దలు చెప్తూ ఉంటే వినడం ఒకటి. అదేవిధంగా శివస్మరణం, మనసా శివుని తలంచుకోవడం ఒకటి. శివకథనం, శివుని గురించే పలకడం అంటే స్తోత్రమో నామమో ఏదో ఒకటి పారాయణమో చేయడం. ఈ మూడు త్రికరణాలని మనం శుద్ధి చేస్తాయి. ఇక ప్రత్యేకించి స్వల్పమపి కొద్దిపాటి ధర్మం చేసిన వాటికి ఇవాళ మహాఫలితం లభిస్తుంది అని చెప్పారు కనుక శివరాత్రి నాడు చేయవలసినటువంటి విశేషాలు ఇప్పటివరకు చెప్పుకున్నవే కాక ఇంకా ప్రత్యేకమైనవి చాలా చాలా ఉన్నాయి. అందులో లింగ పూజ, పారాయణ, పఠనంతో పాటు ప్రత్యేకించి క్షేత్ర దర్శనాలు, తీర్థస్నానాలు. ఈరోజు తీర్థస్నానం ఒకటి ప్రత్యేక విధిగా చెప్పారు. కొద్దిపాటి దానికి కూడా మహాఫలితం లభించుతుంది అనడానికి కొన్ని పురాణ గాథల ప్రమాణాలు మనకు కనబడుతుంటాయి. ఒకప్పుడు గుణనిధి అనేటువంటి ఒకడు పుట్టినదేమో మహావేద పండితుల వంశంలోనే, కానీ అతడు ఇంద్రియ లౌల్యానికి లొంగిపోయి తాను ధర్మము, అనుష్ఠానం, అధ్యయనము లేకుండా జూదరి అయిపోయాడు, వ్యసనపరుడైపోయాడు. అలాంటి వాడు తల్లిదండ్రుల చేత గెంటి వేయబడి ఈ రోజున పొద్దుట్టేచిన దగ్గర నుంచి ఆహారం దొరక్క తిరుగుతూ తిరుగుతూ రాత్రి వేళ అలసిపోయి ఒక ఆలయానికి చేరుకుంటాడు. నిజానికి అతడు నాస్తికుడు, అతనికి దైవభక్తి లేదు.
అయినప్పటికీ ఆలయంలో అర్ధరాత్రి వరకు అక్కడ జరుగుతున్న పూజలు ఇవన్నీ కూడా విశ్రాంతిగా కూర్చుని చూస్తూ ఉంటాడు. అర్ధరాత్రి అయ్యేటప్పటికీ అందరూ కూడా శివారాధన చేసి ఆ తర్వాత తెలతెలవారుతూ ఉండగా వారి వారి నెలవులకు వెళ్ళిపోతారు. అప్పుడు ఇతడు ఆకలి వేసి గుడిలో నైవేద్యాలు తీసుకువెళ్ళాలని గర్భగుడిలోకి ప్రవేశిస్తాడు. అప్పుడు నైవేద్యాలు కనబడట్లేదని దీపం వెలిగించి ఉన్న దీపాన్ని కొంచెం పెద్దగా పెంచి ఆ కాంతుల్లో ఆ నైవేద్య పాత్రలు తీసుకుని వస్తూ ఉండగా ఎవడో దొంగ వచ్చాడు అనుకుని రక్షక భటుడు ఆయుధాన్ని విసరగానే అక్కడక్కడ మరణిస్తాడు. అప్పుడు శివదూతలు వచ్చి అతన్ని కైలాసానికి తీసుకువెళ్తారని చెప్తూ ఒక వంశాన్ని ప్రస్తావిస్తారు. అతడు తెలిసి తెలియకపోయినప్పటికీ కూడా ఉద్దేశపూర్వకంగా కాకపోయినా ఈరోజు ఉపవసించాడు, జాగరణ చేశాడు. శివుని వద్ద దీపాన్ని ఆయన పెద్దగా చేశాడు. అంటే శివుని దీపం వెలిగించినట్లే, అది చాలు. ఈ విధంగా తెలియకపోయినా తెలిసి చేసినా శివధర్మం శివరాత్రి నాడు చేసినట్లయితే అది అద్భుత ఫలితం ఇస్తుంది అంటూ ఒక ప్రామాణికమైన కథ మనకి స్కంద పురాణంలో కనబడుతున్నది. ఇలాంటి కథలు ఎన్నెన్నో. అదేవిధంగా బోయివాడు కూడా ఈ విధంగా శివారాధన చేశాడని చెప్తూ ఉన్నారు. కనుక ఈ రోజున చెయ్యగలిగినంత శివనామస్మరణ, శివ పూజ, శివాభిషేకం, శివక్షేత్రయాత్ర చేసినట్లయితే శివరాత్రిని మనం పరిపూర్ణంగా ధన్యత చేసుకున్న వాళ్ళం అవుతాం, శివానుగ్రహ పాత్రులం అవుతాం. అటువంటి పరమేశ్వరుని అనుగ్రహంతో సనాతన ధర్మము, భారతదేశం అభ్యుదయాన్ని సాధించుగాక.